పేదల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని తక్కువ ఖర్చుకే నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ప్రైవేట్ హాస్పిటల్స్ కృషి చేయాలని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి సూచించారు. కొత్తపేటలో విజయాస్ కోస్టల్ కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరై నూతన ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్, హాస్పిటల్ చైర్మన్లు పులివర్తి విజయలక్ష్మి, సిద్ధార్థ, ఎండి డాక్టర్ పులివర్తి మేఘన, సీఈఓ సూర్యతేజ తదితరులు పాల్గొన్నారు.
తులసి వాళ్ళకి మా ఉమ్? ఏ అప్పుడే అయిపోయిందా? వయసులో ఉన్నావుగా. ఓకే సార్, కొంచెం వెనక్కి పెట్టు. ఉమ్, ఓకే okay okay bro bro చేతి తీసారా?
నితీష, రమేష్ గారు, నితీష, నితీష.
ఓకే.
ఓకే, రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి గుంటూరు నగరం రాష్ట్రంలో వైద్య సదుపాయాలకు ఒక కేంద్ర బిందువుగా మారుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే అనేక ప్రముఖ వైద్యశాలలు ఈ ప్రాంతంలో ఇప్పటికే ఉన్నాయి.
వాటితో పాటు గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున ఈరోజు అనుభవమైనటువంటి డాక్టర్లు, కొత్త టెక్నాలజీస్తో ట్రీట్మెంట్ ఇవ్వగలిగినటువంటి నూతన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు కొత్తగా హాస్పిటల్స్ పెట్టడం, సర్వీస్ సెక్టార్లో గుంటూరుకు మరింత ఏదైతే మెడికల్ ఫెసిలిటీస్కి ఒక కేంద్ర బిందువు మారుతూ మాట్లాడిస్తాను.
ముందుగా సూర్యతేజ గారికి, మేఘనా గారికి శుభాకాంక్షలు. ఈరోజు విజయ కోస్టల్ హాస్పిటల్ మన కొత్తపేటలో ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు మన కొత్తపేట తీసుకుంటే ఒక మెడికల్ హబ్గా ఉంది. అందులో వీరు ఇప్పుడు కొత్తగా ఆ, వాళ్ళ కోర్సును పూర్తి చేసుకొని హాస్పిటల్ సర్వీసెస్లోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. వాళ్ళకి శుభాకాంక్షలు. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్తో ముందుకు వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. చాలా కాంపిటేటివ్ ఫీల్డ్స్లో హాస్పిటాలిటీ హాస్పిటల్స్ కూడా, హాస్పిటల్ సర్వీసెస్ కూడా ఒకటి. సో ఇప్పుడు వీళ్ళు ఒక four to five super speciality డిపార్ట్మెంట్స్తో పాటు, ఇన్ హౌస్ డిపార్ట్మెంట్స్తో పాటు ఇంకా అన్ని.
మేఘనా గారి ఆధ్వర్యంలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేశారు. చాలా నీట్గా డెవలప్ చేశారు. హాస్పిటల్ ఇంటీరియర్స్ కానీ, పేషెంట్స్ ఉండటానికి స్టే కానీ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. పేషెంట్స్ కూడా ప్రజెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు.
ఈరోజు ఈరోజు విజయ కోస్టా కేర్ కోస్టా కేర్ హాస్పిటల్ ఇక్కడ ఇనాగ్రేషన్ జరిగింది. ఇది మొత్తం టీంకి, స్పెషల్గా డాక్టర్ మేఘనా గారికి, మొత్తం టీంకి నా తరఫు నుంచి best wishes. Thank you. Okay.
అందరికీ నమస్కారం. గుంటూరులో విజయాస్ కోస్టల్ కేర్ అనే హాస్పిటల్ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాము. ఇక్కడ మనకి అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని సర్వీసెస్ ఉన్నాయి ఇక్కడ. సో మనకి the best team ఉంది ఇక్కడ. As a general medicine, general surgery, gynaec, ortho, neurology.
Gynaecologist. ఈ కోస్టల్ కేర్లో గైనకాలజిస్ట్గా జాయిన్ అయ్యాను. ఇక్కడ normal delivery, cesarean sections, gynaec problems అన్నీ, వీటన్నిటి అన్ని లాప్రోస్కోపిక్ సర్జరీస్ అన్నీ ఆ, అందుబాటులో ఉన్నాయి. సో పేషెంట్స్ అందరూ కూడా వీటిని అన్ని వీటన్నిటిని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
Orthopaedic surgeon. ఇక్కడ మనకి twenty four by seven orthopedic cases అన్నీ తీసుకోబడతాయి. యాక్సిడెంట్ కేసెస్ కానీ ఏదైనా కానీ అందరికీ twenty four by seven services అందుబాటులో కలవు. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
రామండి, నేను జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్. ఈ హాస్పిటల్లో మనము ఆ, అన్ని general open surgeries, laparoscopy surgeries మరియు లేజర్ సర్జరీస్ చేయటం జరుగుతుంది. ఈవెన్ ఎమర్జెన్సీ ట్రామాకు సంబంధించి కూడా అన్నీ చేస్తాము. సో పేషెంట్స్ అందరూ ఇది సద్వినియోగపరచుకోవాలని తెలియజేస్తాను.